ప్రతిరోజు మనం భూమిపై నడుస్తున్నాం, జీవిస్తున్నాం. కానీ మీకు తెలుసా, భూమి గంటకు సుమారు 1600 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. అయినా మనకు ఆ తిరుగుడు అస్సలు కనిపించదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే మనతో పాటు వాయువు, సముద్రాలు, భవనాలు, ఈ భూమిపై ఉన్న అన్ని అదే వేగంతో తిరుగుతున్నాయి. మన శరీరం కూడా అదే వేగంలో ప్రయాణిస్తుందనే విషయం మనకు తెలియదు. ఒక ఉదాహరణ, ఒక బస్సులో మనం ప్రయాణం చేస్తుంటే బస్సు ఒకే వేగంగా స్మూత్గా వెళ్తే మనకు కదిలినట్లుగా కానీ తిరిగినట్లుగా కానీ అనిపించదు. కానీ బస్సు బ్రేక్ వేస్తే లేదా ఒక్కసారిగా మలుపు తిరిగితేనే మనకు గుర్తవుతుంది. భూమి కూడా అదే విధంగా ఎలాంటి జర్క్ లేకుండా స్థిరమైన వేగంతో తిరుగుతూ ఉండడం వల్ల మనకి ఆ మార్పు అనిపించదు. ఇంకో కారణం, భూమి చాలా పెద్దది, మనం చాలా చిన్న వాళ్ళం. భూమి తిరుగుడు వల్ల వచ్చే మార్పులు మన ఇంద్రియాలు గుర్తుపట్టలేదు. అందుకే భూమి తిరుగుతోంది, కానీ మనకు మాత్రం భూమి పూర్తిగా నిశ్చలంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. విజ్ఞానం ఎంత అద్భుతం కదా!